సంగారెడ్డి జ్యోతిర్వాస్తు విద్యాపీఠం నిర్వహించే నవయాతన ఏకశిలా శ్రీరామ యాత్ర ప్రారంభోత్సవం సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించారు సేవకులు తాపాజీ అనంత కిషన్. అనంతరం వారు మాట్లాడుతూ ఈ నెల 16న పోతిరెడ్డిపాలె చౌరస్తా సమీపంలోని శ్రీ సంగమేశ్వర దేవాలయం నుండి ఆదివారం నాడు మధ్యాహ్నం 1 గంటకు శ్రీరామ శిలాయాత్ర మహోత్సవ కార్యక్రమం అంత అంగరంగ వైభవంగా అన్ని రాష్ట్రాల కళాకారులచే నృత్యాలతో ఉంటుంది. ఇక కావున యావత్ పట్టణ మండల ప్రజలు పాల్గొని ఆ దివ్య దర్శనం చేసుకోవాలని జ్యోతిర్వాస్తు విద్యాపీఠ సేవకులు తోపాజీ ఆనంద్ కిషన్, ప్రశాంత్ కుమార్ మీడియా సమావేశంలో తెలిపారు. కావున యావత్ పట్టణ మండల భక్తులు ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని విజయం చేయవలసిందిగా కోరారు.
శుక్రేణ దేవదేవ్యత అగ్నే క్రత్వా క్రతో గోరణ యత్తే పవిత్రమర్చిః అగ్నే విదుషమంతర బ్రహ్మతేన పుణీమహే ఉభాభ్యాం దేవతవితః పవిత్రేణ సవేన చ ఇదం బ్రహ్మ పుణీమహే యః పావమానే రధ్యేతి పృథిభిः సంభృతగోరసో సర్వగో సర్వతమశ్నాదే స్వదితం మాతరిష్వన పావమానేర్యో అధ్యేతి ఋషభిः సంభృతగోరసో తస్మై సరస్వతే దుహే క్షీరగో సర్పిర్మధోదక పావమానే స్వస్తినేః సుదుఘాహి ఘృతశ్చుతః ఋషభిः సంభృతో రసః బ్రాహ్మణేష్వమృతగోహిత
येन देवा पवित्रेण आत्मानं पुनरे सदा तेन सहस्रधारेण
మంత్రోపాసకः వైకుంఠభువనలోకం గమిష్యతి తదిదం పరం పుండరీకం విజ్ఞానఘన తస్మాత్ ప్రతిదావన్మాత్ర బ్రహ్మణ్యో దేవకే పుత్రో బ్రహ్మణ్యో మధుసూదనో సర్వభూతస్థమేకం నారాయణ కారణరూపమకార పరబ్రహ్మ ఏతదధర్వశీర్షో యోధీతే ప్రాతరధీయానో రాత్రికృతం పాపం నాశయతే సాయమధీయానో దివసకృతం పాపం నాశయతే మాధ్యందినమాదిత్యాభిముఖో ధీయానః పంచపాదకోపపాదక ఆత్రముచ్యతే సర్వవేద పారాయణ పుణ్యం లభతే నారాయణ సాయుజ్యమవాప్నోతి నారాయణ సాయుజ్యమవాప్నోతి య ఏవం వేద ఇత్యుపనిషదో.
పునరస్మాదిరగ్ర పునః ప్రాణమిహనో దేహి భోగం జ్యోత్పశ్యేమ సూర్యముజ్జలం తమనమతే మృడయ ఆనస్మస్తే అమృతం వై ప్రాణ అమృతమాపః ప్రాణానేవ యథా స్థానముపహ్వయతే.
సంగారెడ్డి పట్టణ ప్రజలకు, అలాగే సంగారెడ్డి నియోజక ప్రజలకి, పరిసర ప్రాంతంలో ఉన్న అందరికీ, అమ్మలకు, అక్కలకు, అన్నలకు, చెల్లెలందరికీ కూడా శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం తరపున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు జ్యోతిర్వాస్తు విద్యాపీఠ వ్యవస్థాపకుడు అయినటువంటి డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి ఆదేశాల మేరకి, వారి యొక్క సూచన మేరకి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయబడ్డది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు వారు చెప్పినట్టు వారు ప్రశాంత్ గారు విద్యాపీఠం యొక్క ముఖ్యమైన ఈ విద్యాపీఠ, ఈ జ్యోతిర్వాస్తు విద్యాపీఠానికి సహాధ్యక్షుడిగా వారు వ్యవహరిస్తున్నారు.
సహాధ్యక్షులు. సహాధ్యక్షులు.
సేవకునిగా మీ అందరికీ నేను చెప్పబోయేది ఏంటంటే, సంగారెడ్డి పట్టణంలో కని విని ఎరగనటి రీతిగా సుమారు చెప్పలేనంత జనం, అంటే 5,000 మంది అని చెప్పారు, ఇంతకు ఎక్కువ మంది కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీతో మాకు విన్నపం ఏంటంటే, ఈ యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరిగే కార్యక్రమానికి అక్కడి నుంచి ఏకశిలా రౌతు రాబోతున్నది. దానిలో రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ స్వామి ఎలాగే ఉంటుంది కాబట్టి, కానీ దీనికి భిన్నంగా ఎక్కడ ఈ భారతదేశంలో ఎక్కడ విధంగా భరత శతఘ్నులు, అలాగే వాల్మీకి, అలాగే జాంబవంతుడు, అంగదుడు, ఇట్లా రాముని యొక్క పరివారంతో ఈ విగ్రహం చెక్కబోతున్నది. కాబట్టి అక్కడి నుంచి శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకుడైన డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారితో పాటు 50 మంది భక్తజనులు అక్కడి నుంచి ఎక్కడైతే ఈ విగ్రహం చెప్తారో ఆ శిల తీసుకొని వస్తున్నారు. ఏ ఊరది?
కొండాయపాలెం, ప్రకాశం జిల్లా.
కొండాయపాలెం నుంచి మొన్న ప్రకాశం జిల్లా మొన్న సాయంత్రం బయలుదేరడం జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించిన యొక్క మొత్తం మీకు ఫోటోలతో పాటు స్వామివారు తీసుకొచ్చే విధం అక్కడ భజన సంకీర్తనతో తీసుకొని వస్తున్నాం. కాబట్టి ఈ శిలను చూడటానికి, ఈ విగ్రహం చూడటానికి మీరందరూ కూడా, విగ్రహం కాలేదు అయినా ఈ ఏకశిలను తీసుకొని వస్తున్నాం. దాని దర్శనం నిమిత్తమై మీ అందరినీ రమ్మంటున్నాం. ఈ భజనలు ఆధ్యాత్మికంగా ఇటువంటి భజనలు ఇంతవరకు సంగారెడ్డిలో ఎక్కడ చేయలేదు. రకరకాల ఆధ్యాత్మిక భజనలు, చెక్క భజనలు అయితేనేమి, పండరీపూర్ నుంచి మహారాష్ట్ర వాళ్ళు అయితేనేమి, రకరకాల భజనలతో తీసుకొని వస్తున్నాం. ఈ ఊరేగింపులు తీసుకొస్తున్నాం. కాబట్టి భక్తజనులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసి రాముని సీతారామచంద్రుడికి కృపకు పాత్రలు కావాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జ్యోతిర్వాస్తు విద్యాపీఠానికి సదా రుణపడి ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సంగారెడ్డిలో మాత్రం అమ్మలు అక్కలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మధ్యాహ్నం 3 గంటల నుంచి పిఎస్ఆర్ గార్డెన్ పోతిరెడ్డిపల్లి చౌరస్తా సంగమేశ్వర గుడి నుంచి బయలుదేరి సాయంత్రం 7:40 8 గంటల వరకు ఆశ్రమానికి, ఫసలాబాద్ ఆశ్రమానికి వస్తుంది. కాబట్టి ఈ మధ్యలో ఎక్కడైనా స్వామి దర్శనం చేసుకొని ఆఖరి వారు ఉన్నవారికి అందరికీ కూడా స్వామివారి యొక్క భోజన సదుపాయము, స్వామి ప్రసాదం ఉంటుంది. కాబట్టి కార్యక్రమం పాల్గొని ప్రసాదం తీసుకొని కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుకుంటున్నాం. జై గురుదత్త.